మీరు ఈరోజే గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ కొన్నారు.
ఓకే.
అండ్ ఇక్కడ నేను చెప్పే గోల్డ్ షాప్కి ఒక కండిషన్ ఉంది, ఆ తర్వాత చెప్తాను ఏంటనేది. ఇంటికి వెళ్ళకముందే దారిలోనే ఎవరో దొంగతనం చేస్తారనుకుందాం, ఏంటి పరిస్థితి?
ఓకే. సో మనీ అంతా పోయాయి అనుకుంటా, మళ్ళీ కొనుక్కుంటా ఆబ్వియస్లీ.
అలా అనుకుంటారా?
ష్యూర్.
సో ఇంకా మన టైం బ్యాడ్ ఉందని వదిలేస్తారు.
యాహ్! అంతే.
కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు వెంటనే ఆ బిల్తో వెళ్ళి షోరూమ్కి వెళ్ళి మీరు అక్కడ మాట్లాడితే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఎంతైతే గోల్డ్ పోయిందో దానికి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది వన్ ఇయర్ వరకు.
Okay.
ఎంతైతే గోల్డ్ పోయిందో అంత కంప్లీట్ గోల్డ్ మీకు వస్తుంది. For suppose two three months అది పోయింది అనుకోండి, ఆ రోజు గోల్డ్ రేట్ ఎక్కువ కదా, ఆ రోజున రేటు ప్రకారం మీకు హండ్రెడ్ పర్సెంట్ బంగారం రికవర్ అయిపోతుంది.
Yeah! Really?
Yes, One year లోపు వెళ్ళాలి.
Nice.
కాకపోతే దాని యొక్క వ్యాలిడిటీ వన్ ఇయర్ లోపే. అండ్ రెండో కండిషన్ ఏంటంటే ప్రతి గోల్డ్ షాప్లో రాదు ఇది, కొన్ని రెప్యూటెడ్ గోల్డ్ షాపే, వాటి పేరు ఇక్కడ నుంచి చెప్పకూడదు, చెప్తే ప్రమోషన్ అయిపోతుంది, మీరు గూగుల్ చేసుకోండి.
Okay. <chuckles> Obviously.
Okay, good job అండి.
<chuckles> Thank you. Thank you so much. <chuckles>